తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలోని సీతారామపురం సుబ్బారాయుడు దిమ్మ సెంటర్లో నూతనంగా నిర్మిస్తున్న స్వర్గీయ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ, మల్లాడి సత్యలింగం నాయకర్ విగ్రహాల వద్ద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ 156వ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలోని సీతారామపురం సుబ్బారాయుడు దిమ్మ సెంటర్లో నూతనంగా నిర్మిస్తున్న స్వర్గీయ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ, మల్లాడి సత్యలింగం నాయకర్ విగ్రహాల వద్ద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ 156వ జయంతి కార్యక్రమం గౌరవ అధ్యక్షులు బొడ్డు సత్యనారాయణ అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Puducherry రాష్ట్ర ఢిల్లీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి Mallidi Krishna Rao హాజరై మాట్లాడారు. ముందుగా సభలో ఏర్పాటు చేసిన స్వామివర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చిన్నారుల కూచిపూడి నృత్య ప్రదర్శనలతో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంఘం అధ్యక్షుడు వైదాడి నూకరాజు, కార్యదర్శి దండుప్రోలు నాగబాబులతో పాటుగా అన్ని గ్రామాల అగ్నికుల క్షత్రియ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లోకి వెళ్ళడం జరుగుతుంది. నేను ఎవరిని కూడా వదులుకోవడానికి కానీ ఎవరిని కూడా వదులుకుని దూరం చేసుకోవడానికి ఎప్పుడు కూడా ఇదవ్వను. ఎవరన్నా విడిపోతుంటే కలిపేయడానికే ప్రయత్నం చేస్తుంటాను. అది మొగుడు పిల్లలైనా లేదంటే ఇతర పార్టీ వాళ్ళైనా ఎవరైనా కానీ కలపడానికే చూస్తాను. విడిపోయే తగు నా దగ్గర ఉండదు, విడిపోయే తగు నా దగ్గర ఉండదు. విడిపోయే తగుకు వేరేగా ఉంటుంది. ఇద్దరిని నా జీవితంలో ఎవరిని కూడా ఒక మొగుడు పిల్లల్ని విడగొట్టలేదు. విడిపోయే వాళ్ళని కూడా కలిపేశాను. కోర్టులో విడాకులు తీసుకున్న వాళ్ళని కూడా కలిపేశాను. అది మామూలు సామాజిక కాదు. పీసీఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి బాగా ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు కూడా పౌరుషాలు పోయి కోర్టులో విడాకులు తీసుకుంటే వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి కలిపి అనేకమైన సందర్భాలు ఉన్నాయి. అందుకని నేను విడగొట్టేవాడిని కాదు, కలిపేవాడిని మాత్రమే, కలిపేవాడిని మాత్రమే. నాలుగు చెక్కలు తయారైతే ఒక నామ అవుతుంది. ఆ చెక్కలు ఉంటే నామ తయారు చేసేవాడిని తప్ప విడగొట్టేవాడిని మాత్రం కాదు. నేను విడగొట్టేవాడిని మాత్రం కాదు. నేను చెక్కకి మళ్ళా తారు అవుతాను, చెక్కకి మళ్ళా మధ్యలో వేసి దానికి కలపత అవుతాను తప్ప ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. నీ నామల గురించి తెలుసు, నీ పిల్ల నామ గురించి తెలుసు, నువ్వు ఏటగాడు ఏ ఏటగాడు తెలుసు, ఏ జాతులు ఉండేయో ఏ జాతులు నశించిపోయో అన్నది అన్నీ కూడా తెలుసు. త్వరలో.